శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. గురు వందనం. రచన శ్రీ టిఎల్ ఉమామహేశ్వరరావు గారు. ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమిగా భారతీయ జనజీవన స్రవంతి ప్రతి సంవత్సరం భక్తి ప్రపత్తులతో వేదవ్యాసునకు నివాళులర్పిస్తూ ఉంటుంది. ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి, గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమి. వేద విభజిత విజ్ఞాన సంపత్తిని భారత భాగవతాది పురాణ ఇతిహాస వాంగ్మయాన్ని జాతికి అందించి జాతిని జాగృతం చేసిన మహానుభావుడు. పరంపరానుగతంగా వేద విద్యను వ్యాప్తి చేయడానికి అనువైన వ్యవస్థను సంకల్పించి సమకూర్చిన వేదనారాయణునకు మన సాష్టాంగ దండ ప్రణామాలు. గురువులకు గురువు వేదవ్యాస మహర్షి. అనితర సాధ్యమైన అనంత వేద విజ్ఞాన అఖండ రాశిని విడదీసి దేవభాషను సంస్కరించి భావాలను అందు పొందుపరిచి బ్రహ్మసూత్రాలను వ్రాసి భావితరాల వారికి వేదమును ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదము అను నాలుగు వేదములుగా ఆవిష్కరించి అందించిన అవతార పురుషుడు. శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, జ్యోతిష్యము, నిరుక్తము, కల్పములని వేదాంగములను పరిష్కరించి ప్రభవించి భాషను సంస్కరించి సంస్కృతమును ఆవిష్కరించి దేవనాగరి లిపితో ప్రామాణికం చేసి భావితరాలకు తన ప్రజ్ఞా ఫలితాలను పెంచి పంచిన జ్ఞాన ప్రదాత. అతి క్లిష్టములైన బ్రహ్మసూత్రములు, కారికలు, వ్యాఖ్యలు వ్రాసి ఆదిశంకరులకు మార్గదర్శకులైన మేధావి. మహాభారత ఇతిహాసాన్ని జయము అను పేరుతో లక్షాధిక శ్లోకాల రాశితో జ్ఞాన విజ్ఞాన సర్వస్వంగా ఆవిష్కరించిన సనాతన చరిత్రకారుడు. దానిని పంచమ వేదంగా మలిచిన మహనీయుడు. సామాన్య ప్రజానికానికి, పామర పండిత జనానికి ధర్మ సూక్ష్మములను కథలు కథలుగా 18 పురాణాలు, మరెన్నో ఉప పురాణాలు సంకలనం చేసి ప్రాదుర్భావం చేసిన పరమ పుణ్య పురుషుడు. కృష్ణలీలామృతాన్ని భాగవత మహాపురాణంగా గ్రంథం చేసి శృంగార భక్తి జ్ఞాన వైరాగ్య పురాణేతిహాసంగా ప్రసాదించిన పురాణ పురుషుడు. భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని జాతికి పరమ ప్రసాదంగా అందించిన అజరామర కీర్తి కిరీటి వేదవ్యాసుడు. కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలని అరిషడ్వర్గములను జయించిన జితేంద్రియుడు. నారాయణాంశతో ఉద్భవించిన కారణ జన్ముడు వ్యాసుడు.
వైవస్వత మన్వంతరంలో 28వ ద్వాపర యుగమందు కృష్ణద్వైపాయనుడుగా పుట్టి ఆది గురువుగా గుర్తింపబడి బ్రహ్మర్షిగా తరతరాలుగా యుగ యుగాలుగా వందనములు అందుకుంటున్నాడు. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. పంచభూతత్వంతో విశ్వమంతా వ్యాపించిన శివుడు శుభకరుడు. భక్తుల కోర్కెలను కాదనకుండా కరుణించే కారుణ్యమూర్తి ఉమాపతి. సురాసురులకు గురువు, భక్తుల పాలిట పెన్నిది అయిన ఉమాపతికి నమస్కారం. శివుడు ఆది గురువు. ఓం నమః శివాయ పంచాక్షరీ మూలమంత్రం సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహాలని పంచస్థితులను సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానములను అనబడే పంచముఖములు గల వాడు. పంచాక్షరీ మంత్ర సాకార ప్రణవ స్వరూపము అయినవాడు. వైదిక దక్షిణామ్నయ పశ్చిమాన్మయ ఉత్తరాన్మయ ఊర్యాన్మయ అను సప్తకోటి మంత్ర రాశికి కర్త భర్త అయిన ఆది గురువు శంకరునకు నమస్కారం. అందుకే అక్షరాభ్యాసమందు ఓం ప్రథమంగా ఓం నమః శివాయ అని పిల్లలచే దిద్దిస్తాం. శారదా శారదాంబ శారదాంబోజ వదన వదనాంబుజే సర్వదా సర్వదాం స్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. చదువుల తల్లి సరస్వతీదేవికి గురువందనం. పంచముఖి ప్రణవస్వరూపిణి వేదమాత అక్షర సందాయిని అయిన గాయత్రి వేదమాతకు గురువందనములు. కష్టపడి కని పాలిచ్చి పెంచి అకారము నుండి హాకారము వరకు శిశువుతో పలికించే మాతృమూర్తికి, పెంచి పాలిచ్చి విద్యాభ్యాసములను చేకూర్చే తండ్రికి, వానికి విద్య నేర్పే అధ్యాపకులకు, ఉపాధ్యాయులకు, ఆచార్యులకు గురువందనం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ. మరెందరో మహానుభావులు, ఆచార్యులు, అవధూతలు, యోగులు, యోగి పుంగవులు, గురువులు, గురుతుల్యులు అందరికీ మన సహస్రాధిక సాష్టాంగ ప్రణామములు. శృతి స్మృతి పురాణామాలయ కరుణాలయ నమామి భగవత్సారం శంకరం లోకశంకరం.
శృతి స్మృతి పురాణమాలయం కరుణాలయం నమామి భగవత్సారం శంకరం లోకశంకరం. శృతులు స్మృతుల వ్యాఖ్యాత, బ్రహ్మసూత్ర భాష్యకారుడు, అద్వైత సిద్ధాంతకర్త, కరుణామయుడు, సాక్షాత్ శంకరావతార పురుషుడు, కారణజన్ముడైన భగవత్పాదులు ఆదిశంకరులకు నమస్కారం. ఆది గురువైన ఆదిశంకరులు గురు పరంపరలో ఆది గురువు ఆదిశంకరులు తన బహుముఖ ప్రజ్ఞతో, పాటవాలతో, మేధాశక్తి సంపన్నతలు, శారీరక మీమాంసా భాష్యం, 10వ ఉపనిషద్ భాష్యములు, గీతాభాష్యము, ప్రస్థాన త్రయము అను ప్రమాణ గ్రంథాలను, ఇతరత్రా శతాధిక మహాగ్రంథాలను రచించి ఆ సేతు హిమాచల పర్యంతం పాదచార్యై 3 సార్లు పర్యటించి అద్వైత సిద్ధాంత ప్రతిపాదనలను సుస్థాపితం చేసి అనేక క్షేత్రముల యందు ఆగమ శాస్త్రానుసారం అర్చన పూజావిధి విధానాలను నిర్దేశించి శాంతి స్థాపన చేసి ఆలయములందు పంచాయతనా పూజా విధానంతో మతాంతర సామరస్యతను స్థాపించి పూరి, శృంగేరి, ద్వారకా, బదరి దేవాలయాల్లో మఠాలను స్థాపించి సర్వజ్ఞ పీఠాధిరోహణం చేసి సశరీరంగా కైలాసప్రాప్తి చెందిన శంకర భగవత్పాదులు జగద్గురువులు, ఆది జగద్గురువులు. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. సర్వోత్కృష్టమైన మంత్రము శ్రీరామ రామ రామ మధురాతి మధురంగా యుగ యుగాలుగా మనుష్యకోటికి మోక్షదాయకమైన రామాయణ ఇతిహాస మహాకావ్యాన్ని జాతికి అందించిన కావ్య కోకిల ప్రప్రథమ ఆనంద సుస్వర సుశ్లోక కవీంద్రుడు వాల్మీకి మహర్షికి పాదాభివందనం. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అత్రి మహర్షి పతివ్రతా సాధ్వి అనసూయ దంపతుల సత్సంతానం త్రిమూర్తి స్వరూపం అన్ని విద్యలకు ఆదిపురుషుడు జగద్గురువు మన మానసిక దేవ సంబంధిత సకల జాడ్యములకు పరమ ఔషధమైన పవిత్రమూర్తి దక్షిణామూర్తికి వందనములు. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మని సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మానవులకే కాదు, దైవాంశ సంభూతులకు కారణజన్ములకు కూడా గురు శిక్షణ అవసరం. గురువు అనుగ్రహం గురుసేవ శుశ్రూషలచే మాత్రం పొందదగినది. మన వంతు కర్తవ్యంగా నిత్యము గురువులను గౌరవిస్తూ, గురు ఉపదేశాలను త్రికరణ శుద్ధిగా పాటిస్తూ, నిత్యము విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ, పలువురితో చేయిస్తూ పరమ గురువుల అనుగ్రహానికి అంకితమవుదాం. సదా బ్రహ్మ గురుం స్మరామి, సదా బ్రహ్మ గురుం భజామి, సదా బ్రహ్మ గురుం వదామి. సదా బ్రహ్మ గురుం స్మరామి, సదా బ్రహ్మ గురుం భజామి, సదా బ్రహ్మ గురుం పదామి, సదా బ్రహ్మ గురుం నమామి. సమస్త లోకాన్ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.